అప్రూవల్ లేకుండా ప్లాట్లు వేసి అమ్మిన వారికి రాష్ట్ర ప్రభుత్వం లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ ఎల్.ఆర్.ఎస్ ను ప్రవేశపెట్టిందని కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు తెలిపారు. ఎల్.ఆర్.ఎస్ స్కీం పై కర్నూలు కలెక్టర్ కార్యాలయంలోని సునయన సమావేశ మందిరంలో జిల్లా జాయింట్ కలెక్టర్ డాక్టర్ బి నవ్య ఆధ్వర్యంలో కర్నూలు డివిజన్ పంచాయతీ సెక్రటరీలకు అవగాహన కల్పించారు. అప్రూవల్ అయిన లేఅవుట్లకే భవిష్యత్తులో అన్ని సౌకర్యాలు ఉంటాయని, అప్రూవల్ లేని ప్లాట్లలో ఇంటి నిర్మాణం చేపడితే అనుమతులు రావన్నారు. అందువల్ల స్థల యాజమానులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని వారి ప్లాట్లను అప్రూవల్ చేసుకోవాలని చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు కోరారు. ఎల్.ఆర్.ఎస్ స్కీమ్ 90 రోజులు ఉంటుందని, స్థల యాజమానులు అందరూ ముందుకు వచ్చి అప్రూవల్ చేయించుకోవాలన్నారు.
అందరికీ నమస్కారం. వినిపిస్తుందా కనుక కూడా లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ మీద, అలాగే ఈ బిల్డింగ్ పర్మిషన్స్ అన్ని ఆన్లైన్ విధానంలో కూడా మార్పు జరిగింది. ఎల్.ఆర్.ఎస్ స్కీమ్ నిన్నటి నుంచి ఆన్లైన్ పోర్టల్లో ఎనేబుల్ అయింది. జూన్ 30 వరకు ఈ స్కీమ్ మనకి అవైలబుల్ గా ఉంటుంది. కర్నూలు డివిజన్ లో చూసుకుంటే ఎక్సెప్ట్ కొన్ని మేజర్
చాలా గ్రామాల్లో అయితే నానా అప్పుడు చాలా వరకు కదా మీతో సార్ మాట్లాడండి. ఈ యొక్క
ఆన్లైన్ లేకుండా మాన్యువల్ గా చేసేవాళ్ళము. దానివల్ల
అందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మాన్యువల్కి వెళ్లకుండా మళ్ళీ అందరూ కూడా వచ్చినటువంటి అన్ని అప్లికేషన్స్ కూడా ఆన్లైన్ లో పెట్టండి.
మీరు ఒకటి అప్రూవల్ ఇస్తారు, వారు వేరే రకంగా బిల్డింగ్ కట్టడం జరుగుతుంది. అదేవిధంగా కొలతలు కూడా తప్పుగా ఉంటాయి. ఆ యొక్క ఎవరైతే యజమాని ఉన్నారో వాళ్ళే బాధ్యులు అవుతారు.
స్క్వేర్ కిలోమీటర్స్. పాపులేషన్ వచ్చేసి 40 లక్షల 40.53 lakhs census. Number of ULBs 10, అంటే మున్సిపాలిటీస్ కానీ కార్పొరేషన్స్ కానీ 10. Act, the Andhra Pradesh Metropolitan Region and Urban Development Authority Act 2016.
పంచాయతీలను కలిపి ఒక ఫస్ట్ ఇనిషియల్ స్టేజ్లో శాంక్షన్ చేయడం జరిగింది. సబ్సిక్వెంట్గా ఇక్కడ 3 నెలలు అంటే నిన్న రాత్రి నుంచి ఆన్లైన్ అప్లికేషన్స్ యాక్సెస్ చేస్తూ గవర్నమెంట్ వచ్చేసరికి మరి 90 అనాథ లేఅవుట్స్ మా దగ్గర ఉన్నటువంటి ఈ సమాచారం. కానీ మీరు ఇంకా కొంచెం అంటే.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలకి మంచి అవకాశం ఇచ్చింది, అద్భుతంగా ఇచ్చింది. ఎందుకంటే ఎవరైతే నాన్ లేఅవుట్ ప్లాట్లు తెలియక కొన్నారో అటువంటి వారికి ఈరోజు మంచి శుభవార్త విన్నారు ప్రభుత్వం నుంచి. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా లేఅవుట్ వేసినటువంటి వాళ్ళు అనాథరైజ్డ్గా లేఅవుట్లు వేసి తక్కువ ధరలకే అని చెప్పి ఇది తక్కువ వస్తుందని చెప్పేసి లేఅవుట్లు లేని ప్లాట్లు అమ్మడం జరిగింది. కొంతమంది లేఅవుట్ ఉన్న వాళ్ళు కొంచెం రేట్ ఎక్కువ పడుతుందని చెప్పేసి రేటు తక్కువ వస్తుందని చెప్పి పొరపాటు పడి కొన్నారు. అటువంటి కొన్న వాళ్లకు నేను ఒకటి విజ్ఞప్తి చేసేది, ప్రభుత్వం ఒక అవకాశం ఇచ్చినప్పుడు మీరు దాన్ని సద్వినియోగపరచుకోవాలి. ఎందుకంటే ఏ ఒక్కటి కూడా ఏదన్నా ఇవాళ ప్రభుత్వం కానీ మేము సుంకం చెల్లించాలన్నా, మేము రెగ్యులర్గా చేస్తూ డబ్బు కట్టాలన్నా అనుకుంటే మాత్రం పొరపాటు దెబ్బతింటారు. కట్టాలి, ప్రభుత్వానికి కట్టాల్సిన రుసుము కట్టి రెగ్యులరైజ్ చేసుకుంటే రేపు మీ బిల్డింగ్ ఏదన్నా కట్టదలుచుకుంటే ఒక 5 సెంటు స్థలం కొనింటే బిల్డింగ్ కట్టాలంటే లేఅవుట్ ఉంటే బిల్డింగ్ అప్రూవల్ ఇస్తారు, నీళ్లు ఉంటాయి, నీళ్ళు ఇస్తారు, కరెంట్ ఇస్తారు, బ్యాంకు లోన్లు వస్తాయి. ఇవన్నీ కింద మీరు పొరపాటు కింద జరిగి చేసుకోకపోతే దెబ్బతింటారు. కొంతమంది వ్యాపారస్తులు కూడా నాన్ లేఅవుట్ అనేది బంద్ చేయండి. ఇప్పటికైనా బంద్ చేయకపోతే దెబ్బతింటారు. ప్రభుత్వం ఎన్నో అవకాశాలు ఇస్తూ ఉంది. ఇన్ని అవకాశాలు ఇచ్చినప్పుడు దాన్ని కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఈరోజు ఎల్ఆర్ఎస్ కింద ప్రభుత్వం జీవో ఇష్యూ చేసింది, 90 రోజులు టైం ఇచ్చింది. ఈ 90 రోజుల లోపల మంచి అవకాశం ఇచ్చాను. దాన్ని